ఏలూరు జిల్లా నూజివీడులో బైక్ దొంగల ఆటకు పోలీసులు బ్రేక్ వేశారు. నూజివీడు, తిరువూరు, ఆగిరిపల్లి, విస్సన్నపేట, ఏలూరు ప్రాంతాల్లో బైకులు చోరీ చేస్తున్న ఐదుగురిని పట్టుకున్నారు పోలీసులు. దొంగతనాలకు అలవాటైన దళాయి గణేష్ బ్యాంగ్ను రామన్నగూడెం డంపింగ్ యార్డ్ వద్ద అరెస్ట్ చేశారు. వంద బైకులు దొంగలించా ఏం చేస్తారో చేసుకోండి అంటూ పోలీసులకు సవాల్ విసిరిన గణేష్ మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవడంతో ఏలూరు ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ స్వయంగా దర్యాప్తు చేసి చుక్కలు చూపించారు. ఈ ఆపరేషన్లో పన్నెండు దొంగిలించిన బైకులు, తొమ్మిది లక్షల రూపాయల విలువైన సొత్తు స్వాధీనం కాగా Nuzvid S D P O Prasad, C I Satya Srinivas, S I Nageswararao ఆధ్వర్యంలో దర్యాప్తు కొనసాగుతోంది. దీనిలో భాగంగా ఈ వివరాలను శుక్రవారం జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ మీడియా సమావేశంలో వెల్లడించారు. అతి తక్కువ సమయంలో కేసులు ఛేదించిన పోలీస్ అధికారులు, సిబ్బందిని ఆయన ప్రత్యేకంగా అభినందించారు.
అంటున్నాడు.
వైజాగ్ లాంగ్ డ్రైవ్ ఈజీగా ఉంటుంది సార్.
మంచి కాస్ట్లీ బండ్లన్నీ కొట్టేసినట్టున్నాడు. పెట్టుకోవడం అట్లా చేయరా?
ఇంటి ముందు పెట్టిందే తీస్తారు.
అంటే ఇంటి లోపల పెట్టుకోరా?
అంటే ఎప్పుడు కెమెరా ముందే పెట్టేవాళ్ళం సార్.
ఇంత అమాయకంగా చెప్పలేదా అప్పుడు? మళ్ళీ వెళ్ళిపోయినాక ఛాలెంజ్ ఇస్తావా? డిఎస్పి గారు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ నూజివీడ్ టౌన్ ఇన్స్పెక్టర్ మరియు పెదవేగి సర్కిల్ లిమిట్స్లో పలు దొంగతనాలు చేసే గ్యాంగ్స్, డెకాయిటీ చేసే గ్యాంగ్స్ని పట్టుకోవడం జరిగింది. ఈ కేసులు సాల్వ్ చేసే టైంలో వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఒక పన్నెండు motor cycles Nuzvid town inspectors detect చేశారు. దాని విలువ సుమారు తొమ్మిది లక్షల వరకు ఉంటు ఉంటుంది.
అలాగే మన పెదవేగి ఇన్స్పెక్టర్ పెదవేగి సర్కిల్లో వీళ్ళు కూడా ఒక ఐదు మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర కూడా ఒక తొమ్మిది మోటార్ సైకిల్స్ స్వాధీనం చేసుకున్నారు. ఈ నగదు దోపిడీ ఇంకొక కేసు కూడా ఉంది. దాంట్లో కొంతమంది juveniles in conflict with law ఉన్నారు, children children in conflict with law. వాళ్ళ దగ్గర నుంచి కూడా ఒక అరవై గ్రాముల బంగ్ బంగారం కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తే ఈ ముద్దాయిల వివరాలు: దలాయి గణేష్ అలియాస్ నాగా, రెల్లిపేట, నూజివీడు పట్టణం. Sheikh Meher Baba twenty two years, ఇతనిది కూడా Gandhinagar, Nuzvid. Choutupalli Subhash twenty three years, Gollapalli గ్రామం, నూజివీడు మండలం. Sheikh Asifullah alias Asif, Apparao colony, Nuzvid. Chittoor Ajay Kumar alias Ajay, Apparao colony, Nuzvid. వీళ్ళందరూ కూడా ఈ పన్నెండు మోటార్ సైకిల్స్ ఈ నూజివీడు టౌన్ నుంచి స్వాధీనం చేసుకున్నవి. వీళ్ళందరూ ఈ చెడు వ్యసనాలకి పా గంజాయి ఇట్లాంటి చెడు వ్యసనాలకి అలవాటు పడిపోయి బైక్ దొంగతనాలు చేసి ఈ బైక్లను తీసుకెళ్ళి ఒడిశా అట్లాంటి ప్రాంతాల్లో ఇచ్చి ఈ గంజాయి సేవించడం లాంటి పనులు చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళ మీద వీళ్ళని అదుపులోకి తీసుకుని వీళ్ళ దగ్గర పన్నెండు మోటార్ సైకిల్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. ఇది కాకుండా మన పెదవేగి ఇన్స్పెక్టర్ వాళ్ళ సిబ్బంది అందరూ కలిసి ఈ నలుగురు జూనియర్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా దొంగతనం కేసు కూడా ఒకటి డిటెక్ట్ చేశారు. సో ఈ పలు దొంగతనాలు, ఈ డెకాయిటీ కేసు ఇవన్నీ కూడా డిటెక్ట్ చేసి మంచి ఉత్తమ ప్రతిభ మన వాళ్ళు కనబరిచారు. కొంచెం చాలా దూరాలు వెళ్ళి ఎక్కడెక్కడ ఈ మోటార్ సైకిల్స్ ఉన్నాయి అలాంటివి ట్రేస్ చేయడం కూడా జరిగింది. చక్కనైన వర్క్ చేసినందుకు నేను డిఎస్పీ గారిని, వాళ్ళ ఇన్స్పెక్టర్స్ని, వాళ్ళ టీమ్స్ అందరినీ కూడా అభినందిస్తున్నాను.